హాయ్! హలో! నమస్తే. అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్ బాక్స్‌లో చెప్పండి. యాజ్ యూజువల్ ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. ఇంక ఇదైతే మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. సోమవారం అయితే నేను ఎలాంటి రికార్డింగ్ అయితే చేయలేదు. సో నా దగ్గర సాటర్డే ఇంకా సండే ఫుటేజ్ ఉండే కదా, అండ్ సండే రోజు నేను వ్లాగ్ అప్లోడ్ చేయకపోవడం వల్ల సో ఇంకా మొబైల్లో ఆ ఫుటేజ్ ఎక్కువ ఉంది, ఇంకా దాన్ని ఎడిట్ చేసి పెట్టేద్దాం అన్నట్లు ఇంకా మండే రోజు అయితే నేనైతే హాలిడే తీసుకున్నాను. లైక్ ఏంటంటే ఇంకా మొబైల్లో రికార్డింగ్ కానీ ఎడిటింగ్ కానీ అలాంటివి ఏమీ చేయకోకుండా. ఇంకా ట్యూస్డే రోజు అయితే మార్నింగ్ లేవగానే చలికాలం కదా, డీటాక్స్ వాటర్ అయితే నదీం పెట్టేశాడు. సో ఇంకా నదీం అయితే స్టవ్ మీద పెట్టేసి తను ఫ్రెష్ అవుతున్నాడు అనమాట. ఇంకా అంతలోపు నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసి నేను ఇంకా అదైతే ఫిల్టర్ చేసి ఇచ్చేసాను. తర్వాత నేను కూడా తాగాను. తాగేసిన తర్వాత ఇంకా breakfast కి వచ్చేసి ముందు రోజు నైటే పచ్చి పెసర్లు ఇంకా పొట్టు పెసర్లు, పొట్టు లేని పెసర్లు అనమాట. అవి రెండు వేసేసి కొన్ని బియ్యం వేసి నానపెట్టేశాను బాగా వాష్ చేసేసి. సో మనకి pesarattu కి ఏంటంటే లైక్ ఫర్మెంటేషన్ ప్రాసెస్ అదంతా ఏముండదు కదా, డైరెక్ట్గా గ్రైండ్ చేసేసుకొని వేసేసుకోవడమే కదా. ఇంకా అందుకని చెప్పేసి నానపెట్టి పెట్టుకున్నది మార్నింగ్ లేవగానే గ్రైండ్ చేసుకుంటున్నాను. సో ఇందులో పచ్చిమిర్చి అల్లం వేసేసుకొని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ వరకు అంటే ఎంతైతే నానబెట్టుకున్నానో అందులో హాఫ్ వరకు మాకు ఎంత కావాలో అంత మాత్రమే గ్రైండ్ చేసుకున్నాను. మిగిలిన పెసర్లు వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. నెక్స్ట్ డే ఇంకా ఏదైనా వడలు కానీ లేదంటే పొంగనాలు కానీ అలా వేసుకోవచ్చు, లేదంటే ఊతప్పం లాగా అలా కూడా వేసుకోవచ్చు కదా. రెగ్యులర్గా దోశనే కాకుండా అంటే పెసరట్టే కాకుండా పొంగనాలు అలాంటివి కూడా వేసుకోవచ్చు ఇదే పిండితో. అందుకని చెప్పేసి అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇదైతే మెత్తగా దోశకి ఎలా కావాలో అలా, పెసరట్టుకి ఎలా కావాలో అలా అయితే గ్రైండ్ చేసేసుకొని ఇంకా మనం ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో జార్లో అందులో వాటర్ వేసేసి మొత్తం కలిపేసుకొని ఇందులో వేసేసుకొని సాల్ట్ వేసేసాను అనమాట. సింపుల్గా అంతే. ఇంకా వాటర్ వేసి కన్సిస్టెన్సీ ఎలా కావాలో అంతా కలిపేసుకొని pesarattu వేసేసుకోవడమే. చాలా బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా తినే దోశ ఇడ్లీ ఇవి కాకుండా అప్పుడప్పుడు ఇట్లా కూడా చేసుకొని తింటూ ఉంటే టేస్ట్ అనేది బాగా ఉంటుంది కదా. అలానే నాకు pesarattuలోకి పర్సనల్గా ఇట్లా గట్టి చట్నీ ఉంటుంది కదా, అంటే లైక్ ఎక్కువ పలుచగా లేకోకుండా గట్టిగా పచ్చి కొబ్బరి వేసి చట్నీ చేస్తారు కదా, అదైతే నాకు బాగా ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి ఈరోజు పచ్చి కొబ్బరి వేసి చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. అండ్ ఇందులో పోపు ఎక్కువ వేస్తే ఇష్టము, సో అలానే పోపు కూడా ఎక్కువ వేసేసి అయితే చట్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే pesarattu వేసేయడమే. అండ్ ఈ రోజు అయితే నదీం ఆఫీస్కి వెళ్ళలేదు. లైక్ ఏంటంటే ఆల్టర్నేట్ డేస్ అట్లా వెళ్తూ ఉంటాడు అనమాట. సో ఇంకా మండే రోజు అయితే తను ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంకా ట్యూస్డే రోజు అయితే తను ఇంటి దగ్గర నుంచే వర్క్ చేస్తున్నాడు. అలా అని చెప్పేసి ఇంకా లంచ్ బాక్స్ అదంతా ఏం లేదు.
ఓన్లీ breakfast మాత్రమే. ఇంకా చలికాలం కదా, కాస్త నిదానంగానే లేచేసి ఈ breakfast అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో breakfast అయితే చెప్పాను కదా, ఇట్లా pesarattu అయితే వేస్తున్నాను. ఇందులో లైక్ ఏంటంటే ఉప్మా pesarattu అయితే చాలా బాగుంటుంది. బట్ ముందు రోజు నైట్ ఏంటంటే మా ఆఫ్టర్నూన్ ఎందుకో లైక్ ఇప్పుడు చలికాలం కాబట్టి డైజెషన్ అయినట్లు అనిపించకపోతే నైట్ ఉప్మా ప్రిపేర్ చేస్తుంటే ఇంకా అది అప్పుడే అయిపోయింది. మళ్ళీ మార్నింగ్ ఉప్మా ఏం ప్రిపేర్ చేద్దాంలే అన్నట్టు ఆనియను, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసేసుకొని పెట్టుకున్నాను. సో అది వేసేసి ఒక దోశ అంటే ఆనియన్ అదంతా వేయకోకుండా ఒక దోశ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇద్దరు రెండు అయితే అలా తింటామన్నమాట. నదీంకి ఫస్ట్లో అంత ఇష్టం ఉండేది కాదు pesarattu అదంతా. బట్ ఏంటంటే ఇప్పుడు తనకి అలవాటు అయిపోయింది అనమాట. అంటే హెల్తీ అలా కూడా తింటూ ఉండాలి కదా, సో అట్లా చిన్న చిన్నగా అలవాటు అయిపోయింది. ఎప్పుడో ఒకసారి చేస్తే తింటాడులే కానీ కంటిన్యూస్గా అయితే తిన్నాడు. బట్ నాకు మాత్రం పర్సనల్గా చాలా ఇష్టం pesarattu. అందుకని చెప్పేసి ఎప్పుడైనా హోటళ్ళలో ఇంకొకదానికి ఏం చేసుకుంటావులే అని హోటళ్ళలో తింటే మాత్రం అస్సలు నచ్చేది కాదు. ప్రాపర్ మన సైడ్ ఆంధ్ర అటు సైడ్ అయితే గిన ప్రాపర్గా దొరుకుతుంది కానీ బట్ కొన్ని చోట్ల ఎలా అంటే pesarattu అని చెప్పేసి ఫుడ్ కలర్ అది కలిపేసి వేస్తూ ఉంటారు దోశ పిండిలోనే. దోశ తిన్నట్లే అనిపిస్తుంది. లైక్ పెసరట్టుకి సపరేట్ టేస్ట్ అనేది ఉంటుంది కదా, సో ఆ టేస్ట్ అయితే ఉండదు. ఇంకా అందుకని చెప్పేసి సర్లే ఇంకా నదీం తిన్నా తినకపోయినా నా కోసమన్నా ప్రిపేర్ చేసుకుందాం అన్నట్లు చిన్నగా అయితే స్టార్ట్ చేస్తే తనకు ఒకసారి అట్లా ఇస్తే ఇంకా తను కూడా తింటూ ఉన్నాడు అనమాట. ఇప్పుడైతే ఇట్లా ఆనియను, క్యారెట్, తర్వాత కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి. ఎందుకో నాకు అల్లం వేస్తే అంత నచ్చదు, అందుకని అల్లం అయితే వేసుకోలేదు. గ్రైండ్ చేస్తే బాగానే ఉంటుంది కానీ ఇట్లా మధ్యలో వేసుకొని తినడం ఎందుకో నచ్చదు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అల్లం అయితే వేయలేదు. సో నదీంకి అయితే కాస్త వేసాను, నా కోసం అయితే వేయలేదన్నమాట. నదీం తింటాడు కానీ నేనైతే అంత ఇష్టంగా తినను. సో ఇట్లా ఆనియను ఇంకా క్యారెట్ ఇదంతా కొత్తిమీర అంతా కట్ చేసేసుకొని పైన అట్లా స్ప్రెడ్ చేసేసుకొని ఒకసారి ఒత్తేసుకున్నామంటే ఇంకా విడిపోకుండా ఉంటుంది. అయినా కూడా నాకు రెండు వైపులా రోస్ట్ చేసుకుంటేనే నచ్చుతుంది. సో అందుకని చెప్పేసి రెండు వైపులా అయితే రోస్ట్ చేస్తున్నాను. చూస్తున్నారా, మనం ఒట్టి పెసర్లు వేసి చేసినా కూడా ఎంత బాగా కలర్ఫుల్గా ఉంటుందో. బయట కూడా అలానే ఇస్తారు. ఆ కలర్ఫుల్ అదంతా చూసి లైక్ pesarattu బాగుంటుందని అట్లా తీసుకుంటే మాత్రం ఫుడ్ కలర్స్ అవి యాడ్ చేసేసి ఉంటారు. నార్మల్ దోశ తిన్నట్లే అనిపిస్తుంది అనమాట. pesarattu తిన్న ఫీలింగే రాదు. సో అలా అనమాట. ఇంక ఇక్కడైతే నేను ఒకటి ఇట్లా ఆనియన్, క్యారెట్ ఇది వేసి వేసి చేశాను. ఇంకొకటి వచ్చేసి ప్లెయిన్ అయితే వేసేసి కొబ్బరి చట్నీ వేసి నదీంకి అయితే సర్వ్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇట్లా వెరైటీగా ట్రై చేస్తే బాగుంటుంది కదా. వెరైటీగా అంటే రెగ్యులర్గా దోశ, ఇడ్లీ, ఉప్మా ఇట్లా తినే వాళ్ళకి ఇట్లా చేస్తే మాత్రం వెరైటీగానే ఉంటుంది.
లైక్ కొంతమంది కంటిన్యూగా కూడా తింటూ ఉంటారులేండి. Andhra side most probably Andhra side ఎక్కువ అనమాట ఇట్లా తినడం pesarattu అది, నేను నోటీస్ చేసినంత వరకు. సో మీరేమంటారు, ఎంతమందికి pesarattu అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా మండే రోజు అయితే చెప్పాను కదా రికార్డింగ్ అదంతా ఏం చేయలేదని, ఫుల్ రెస్ట్ అయితే తీసేసుకున్నాను. రెస్ట్ అంటే ఏం లేదులేండి, రెగ్యులర్ పనులు అయితే ఉంటాయి. డైలీ మనం రికార్డ్ చేసి చూపించేవి ఒక రకంగా లైక్ ఏంటంటే ఇప్పుడు డైలీ రికార్డింగ్ కోసము సపరేట్గా వీడియో ఉంటుంది. అలానే రికార్డ్ చేయకపోతే మాత్రం ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ అయిపోయిన తర్వాత టైం అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు రికార్డింగ్ అనుకోండి కాస్త టైం అనేది పడుతుంది వీడియో లైక్ ఏంటంటే వర్క్స్ అవన్నీ అవ్వడానికి. బట్ రికార్డింగ్ అదంతా లేదనుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా ఇప్పుడు హాఫ్ అన్ అవర్లో అయిపోయేది ఒక 15 మినిట్స్లోనే అయిపోతుంది. ఇదేంటంటే లైక్ కెమెరా అదంతా సెట్ చేసుకోవాలి కదా అన్నట్టు కాస్త లేట్ అయితే అవుతుంది. సో అలా వీడియో రికార్డింగ్ ఏమీ లేకోకుండా హ్యాపీగా ఫాస్ట్గా పనులన్నీ అయిపోయి కాస్త టీవీలో మూవీ అది అయితే చూసాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నా కోసం అయితే pesarattu వేసేసుకొని 2 పెసరట్లు వేసేసుకొని వచ్చి కూర్చొని తింటున్నాను. అయితే నదీం రికార్డ్ చేస్తున్నాడు అనమాట. నదీం ఎప్పుడు నేను నదీంని అడుగుతాను కదా ఎలా ఉంది ఎలా ఉందని, తనైతే ఇప్పుడు నన్ను అడుగుతున్నాడు లైక్ ఎలా ఉంది అని. నేనైతే బాగుందని చెప్తున్నాను. నిజంగానే చాలా బాగుంది. మనమైతే ఎక్కువ యాడన్స్ అవన్నీ ఏం లేకోకుండా ప్యూర్గా అయితే చేసుకుంటాం కదా. సో అది ఇంకా దాని తర్వాత వచ్చేసి నదీం కోసం బ్లాక్ కాఫీ అయితే కలిపాను. తను కొత్తగా అయితే అలవాటు చేసుకుంటున్నాడు అనమాట బ్లాక్ కాఫీ. బట్ నాకు ఎందుకో బ్లాక్ కాఫీ అలా తాగితే మాత్రం లైక్ వామిటింగ్ వచ్చినట్లు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి చక్కగా తక్కువ వేసేసుకొని కాఫీనే తాగేస్తున్నాను అనమాట. ఒక్కదాని కోసం అయితే టీ అలా ఏం పెట్టుకోలేదు, ఇంకా కాఫీనే తాగాను. దాని తర్వాత ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసుంటే ఇంకా సో అవన్నీ అయితే ఆరేసేసుకుంటున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ lunch వచ్చేసరికి ఇట్లా రైస్, తర్వాత చికెన్ కొంచెం అయితే చికెన్ అట్లా గ్రేవీ టైప్ అయితే చేశాను. ఇంకా దాని తర్వాత మునక్కాయ రసం అనమాట. మునక్కాయల రసం అంటే ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. బాళ్ళ పులుసు, మునక్కాయ పప్పు పులుసు ఇలాంటివన్నీ తినే ఉంటాం కానీ మునక్కాయ రసం చాలా తక్కువ కదా వినుండరు. రాయలసీమ సైడ్ అయితే ఎక్కువ ఫేమస్, మునక్కాయలు వేసి రసం అయితే చేస్తారు. మా మమ్మీ కూడా ఎప్పుడైనా లైక్ ఏంటంటే ఇట్లా ఓలిగలు అవన్నీ చేసినప్పుడు కట్టుచారు అట్లా అయితే చేస్తూ ఉంటుంది అనమాట. సో అందులో మునక్కాయలు అవి కూడా వేస్తుంది. ఇంకా దాని తర్వాత కొత్తిమీర, తర్వాత చిక్కుడుకాయలు, ఇంకా నెక్స్ట్ డే అట్లా చిక్కుడుకాయ ఫ్రై అది చేద్దాం అన్నట్లు చిక్కుడుకాయలు ఇంకా కొత్తిమీర అవన్నీ వలిచేసుకుంటూ కూర్చున్నాను lunch అదంతా చేసేసిన తర్వాత. సో అలా అదంతా అయిపోయినాక ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ముందు రోజు అంటే మండే రోజు బయటకు వెళ్ళుంటి చైనా బజార్, ఇక్కడైతే చైనా బజార్ అనేది ఉంది. సో చైనా బజార్కి అయితే వెళ్ళాను. సో చైనా బజార్లో ఏమేమి తీసుకొని వచ్చాను అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ అయితే ఒకటి గ్లాస్ జార్ తీసుకున్నాను అనమాట. అయితే ఊరగాయ అదంతా పెట్టడానికి గ్లాస్ జార్‌లో అయితే గనక కలర్ మారకుండా ఉంటుంది కదా! ప్లాస్టిక్ బాక్స్‌లలో అయితే గనక కలర్ మారుతుందని చెప్పేసి ఒకటి గ్లాస్ జార్ అయితే తీసుకున్నాను. అండ్ ఇంకొకటొచ్చేసి కొత్తిమీర అట్లా పెట్టడానికి ఒక డబ్బా, 2 డబ్బాలైతే తీసుకున్నాననమాట. నా దగ్గర ఉన్నవి చాలా ఇంకా పాతగా అయిపోయినట్లు అనిపిస్తే 2 డబ్బాలు తీసుకున్నాను. దాని తర్వాత ఇంతకుముందు మీకు ఒక బ్రష్ చూపించాను కదా! అదేంటంటే విండోస్‌కి మధ్యలో మనకి గ్యాప్ ఉంటుంది కదా! స్లైడర్ విండోస్‌కి దాంట్లో దుమ్ము ఎక్కువ పడుతూ ఉంటది. సో, నార్మల్ బ్రష్‌తో ఎంత క్లీన్ చేసినా పోవట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇదొక బ్రష్ అయితే తీసుకున్నాను. అలానే ఒకటి చాక్ అయితే తీసుకున్నాననమాట. <clears throat> ఇంకా చాలా రోజులైంది తీసుకొని, అందుకని చెప్పేసి నదీం తీసుకోమంటే ఇంక తీసుకున్నాను. సో, ఇంక ఇక్కడొచ్చేసి ఇంకొకటి చిన్నది ఊరగాయ అంటే డైనింగ్ టేబుల్ మీద పెట్టడానికి ప్లాస్టిక్ బాక్స్‌లో పెట్టుకోకుండా ఇట్లాంటి జారు, ఇట్లాంటి గిన్నె జార్ టైప్‌లో ఉండేటివి మట్టివి అయితే పెడితే బావుంటుంది కదా అన్నట్లు ఇదొకటి తీసుకున్నాను. ఆవకాయ అది పెట్టేసుకోవచ్చు అన్నట్లు. బావుంది కదా! చాలా క్యూట్‌గా ఉంది. సో, ఇట్లాంటివన్నీ నేను లైక్ హోమ్ సెంటర్ అవన్నీ చూసాను కానీ అక్కడైతే చాలా అంటే చాలా కాస్ట్‌లీగా ఉంది. అండ్ ఇంతకుముందు ఒక చైనా బజార్‌లో చూసాం కానీ బట్ అక్కడైతే గిన నాకైతే ఎందుకో నచ్చలేదనమాట. అండ్ ఒకటి రెండు అట్లానే ఉన్నాయి. అందుకని అక్కడైతే తీసుకోలేదు. ఇదొచ్చేసి సింక్‌లో మనకి వేయడానికి పౌడర్ అనమాట. బ్లాక్ అది కాకోకుండా వేయడానికి ఒక 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. సో, ఇంక ఇక్కడొచ్చేసి ఈ కడాయి అయితే తీసుకున్నాను. ఇట్లాంటి కడాయి తీసుకోవాలని అయితే చాలా రోజుల నుంచి అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అనుకుంటూ ఉంటే ఎప్పుడు కాని పనులని ఇంకా తీసేసుకోవాలన్నట్లు తీసేసుకున్నాననమాట. ఇట్లా ఒక కడాయి అయితే తీసేసుకున్నాను. సో, ఇవైతే చైనా బజార్ నుంచి తీసుకునేవి. అండ్ సండే రోజు ఫ్రెండ్స్ వచ్చారు కదా ఇంటికి. సో, వాళ్ళు ఏమేమి తెచ్చారనేది అయితే మీతో షేర్ చేస్తాను. ఆల్రెడీ దివాళీ టైంలో తీసుకొని వచ్చి ఉండే, ఇంకా మళ్ళీ కూడా తీసుకొని వచ్చారనమాట వస్తూ వస్తూ. ఇట్లా చిన్నవి బిస్కెట్స్ లాంటివి అవి తీసుకొని వచ్చారు. అంటే ఇవి స్వీట్ కాదు, ఓన్లీ హాట్ అనమాట. సో, చక్లాలు అవి తీసుకొని వచ్చారు. దాని తర్వాత కజ్జికాయలు అనమాట. నాకు చాలా ఇష్టము. కానీ ఇక్కడ ఏంటంటే నాకైతే పప్పులు వేసి నాకు కజ్జికాయలు అంటే ఇష్టము. బట్ వీళ్ళు కొబ్బరి చక్కెర వేసి స్టఫ్ చేస్తారు చూడండి, ఆ కజ్జికాయలు ఎక్కువ చేస్తారు. సో, అవి నా కోసం అంటే నేను నదీం చెప్పాడనమాట తనతో, తనకి కజ్జికాయలు అంటే ఇష్టం అని ఒకసారి చెప్పుంటే ఇంకా తను మళ్ళీ తీసుకొని వచ్చారు అది. దాని తర్వాత మన బొరుగుల మిక్చర్ ఉంటుంది కదా! సో, అది కూడా వీళ్ళు ఇట్లా ఫెస్టివల్స్ వచ్చినప్పుడే చేసుకుంటూ ఉంటారు. బట్ మేము మాత్రం ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకుంటూ ఉంటామన్నమాట. సో, వీళ్ళు చేసింది కాస్త డిఫరెంట్‌గా ఉంది. ఉప్పు బొరుగులతో అయితే చేశారు. చాలా స్పైసీగా అలా ఉందన్నమాట. సో, ఇవన్నీ వాళ్ళు వస్తూ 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 తీసుకొని వచ్చారనమాట. సో, అది ఇంకా నాకైతే లైక్ ఈవినింగ్ స్నాక్స్ అయితే చాలా ఉండిపోయాయి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.